అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం.
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న.
మా మండలంలో నీటి సమస్య ఎక్కువగా ఉంది, రైతులు కూడా చాలా అధ్వానంగా ఉన్నారు, బోర్లు కూడా చాలా ఇంగిపోయినాయని చెప్తే లేదు ఈరోజు లేదు ఇక్కడ బీడీ.
నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
రేగుల బత్తి మాజీ సర్పంచ్ అయినటువంటి మహమ్మద్ అక్బర్ గారిని మాట్లాడుతుంది కోరుతున్నాం.
నాయకులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే వేదిక మీద ఉన్న మన మన నియోజకవర్గ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజు మీరు ఎన్నో విషయాలు మన వాళ్ళు తెలియజేశారు, ఇంకా చాలా మంది చాలా విషయాలు తెలియ తెలియాల్సింది, కానీ సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి వారు మాట్లాడే అవకాశం వాళ్ళకు లేనందున మీ అందరి తరఫున నేనే కొన్ని విషయాలు తెలియజేశాను. రాబోయే కాలంలో మీరు ఏదైతే చాలా మంది చెప్పారు, మా చెల్లి చెప్పింది, ఆమె ఏదైతే చెప్పిందో నూటికి నూరు శాతం ఆమె కరెక్ట్ గా మీకు సందేశం ఇవ్వడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, ఆయన తెలుగుదేశం పార్టీలో చేసిన కృషి ఏంటి, ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న మన వైఫల్యాలు ఏంటి అన్ని కూడా ఆ చెల్లి వివరించడం జరిగింది. కాబోయే రాబోయే రోజుల్లో అందరూ కోరుకున్నట్టు బీటీపీ ప్రాజెక్టు మాత్రం ఖచ్చితంగా రెండున్నర సంవత్సరాల్లో పూర్తి చేస్తానని, ఖచ్చితంగా మీకు మంచినీళ్ళు అందిస్తాను, తాగునీరు అందిస్తాను, సాగునీరు అందిస్తాను. ఎందుకంటే ఒక పక్షి నీళ్లు తాగాలి, ఒక పశువుల నీళ్లు తాగాలి, మనం నీళ్లు తాగాలి, జంతువుల నీళ్లు తాగాలి. ఏ జంతువు కావాలన్నా నీళ్లు ఉండాలి. ఆ నీళ్లు మనకి ప్రస్తుతానికి ఎక్కడ అందుబాటులో లేవు. కాబట్టి ప్రజలారా, బ్రహ్మసముద్రం మండల నాయకులారా, ఖచ్చితంగా మీ అందరికి కూడా ఆ నీళ్లు సౌకర్యం నేను ఎంత కష్టమైనా ఏది ఏమైనా కూడా మీకు తెచ్చి తీరు తీరుస్తాను. అలాగే చాలా వరకు రోడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి, మరీ అధ్వానంగా ఉన్నాయి. ఆ రోడ్లు కూడా సకాలంలో రెండున్నర మూడు సంవత్సరాల్లో అన్ని రోడ్లు కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. యూత్ కూడా చాలా ఉపాధులు లేవు, చాలా మంది యువతి యువకులు ఉన్నారు. వాళ్ళకు కూడా సరైన సరైన ఉద్యోగ అవకాశాలు కావచ్చు, సరైన పరిశ్రమలు కావచ్చు, వాళ్ళకి ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేశాను. అలాగే అమ్మాయిలకు నర్సింగ్ స్కూల్ లాంటిది కూడా కట్టడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నర్సింగ్ స్కూల్ వలన అమ్మాయిలకు చాలా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, దేశ విదేశాల్లో కూడా వాళ్ళకి అవకాశాలు చాలా ఉంటాయి. ఈ మధ్య వైఎస్ఆర్సీపీ నాయకులు కుట్రలు కుతంత్రాలకు పాల్పడుతున్నారు. ఆ కుట్రలకు భయపడే రోజులు పోయాయి. మనము ఎటువంటి పరిస్థితుల్లో ధైర్యంగా ఎదుర్కొని వాళ్ళని ముందుకు వాళ్ళని ఎన్నికనట్టు మనం ముందుకు పోవాల్సిన సందర్భాలు ఎంతైనా ఉన్నాయి. మనకి వాలంటీర్లు కూడా సగం మంది మనకి మద్దతు ఉన్నారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి. ఆ మద్దతు ఉన్న వాళ్ళని కూడా మన దగ్గర హక్కును చేర్చుకోండి. వాళ్ళ మద్దతును కూడా తీసుకొని మనం జనాలకు ఎలా ఎలా వెళ్ళాలి, మనం ఎలా నిర్మించుకోవాలని చూడండి. మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మొట్టమొదటి ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న శాంతప్ప గారు ఎంతో నిజాయితీ పరులుగా ఇక్కడ పరిపాలన చేశారు. ఆ శాంతప్పకి మనము ఎన్- ఎన్నో విధాలుగా రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గం స్థాపించబడిన తర్వాత ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం, తర్వాత రకరకాల ఎమ్మెల్యేలుగా ఎంతో మంది రావడం పోవడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పుడు నేను మీ ముందుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చాను. కాబట్టి మీరందరూ కూడా నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నా. తెలుగుదేశం పార్టీకి.